వ్యర్థమైన సొల్లు సోది చెప్పే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి పనే ఉండదు, పని చేయరు, తింటారు, తిరుగుతూ ఉంటారు. ఈ ఇంటి మీద ఆ ఇంటి మీద పడతారు, ఆలస్యం ఇలసం తింటారు. వ్యర్థమైన వంశావళి లేని కథలు చెప్తూ ఉంటారు. వంశావళి లేని కథలు, పనికి మాలిన మాటలన్నీ, వదరబోతు మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. వారు ఈ ఇంటికి ఆ ఇంటికి తిరుగుతూ ఉంటారు. ఆ ఇంటికి ఈ ఇంటికి తిరుగుతున్న వాళ్ళని మీ ఇంటికి రానియకూడదు. ఆ ఇంటికి ఈ ఇంటికి తిరిగే వాళ్ళని కొంపలు, వారు కొంపలు అంటబెడతారు, కొంప కాలిపోతుంది. భార్యాభర్తల మధ్యలో కూడా గొడవలు చేస్తాయి. అలాంటి వాళ్ళు ఆ ఇంటికి ఈ ఇంటికి తిరుగుతూ ఉంటే పని లేని వారిని రానియకుండా చూసుకోవాలి. ఆ పని లేని వాళ్ళే పనికి మాలిన స్టోరీస్, కథలు, జరిగిన సంఘటనలు కానీ జరగని సంఘటనలు కానీ చెప్తూ ఉంటారు. వారికి అపవిత్రం ఇష్టం, అపవిత్రమైన వారిని మాట్లాడుకోవడం వారికి ఇష్టం. ఎవరు దొరుకుతారా, వింటారా అని చెప్పి, ఒకవేళ నువ్వు దొరికేవంటే నీకు చెప్తారనుకో, నీకు అర్థమైపోతుంది మొదట్లోనే, ఇది అపవిత్రమైంది, నాకు పని ఉంది, నేను వెళ్తాను అనేసి వెంటనే తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతే, పారిపోతే మంచిది.